చూసారా వీడియోకి ఎంత స్టైల్గా పోజ్ ఇస్తుందో. మేత ఆవులకి వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు చల్లటి గాలి, అసలు మార్నింగ్ టైం అయితే వ్యూ అసలు సూపర్ ఉంటుంది చుట్టూ. ఇక్కడ ఏంటంటే welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మేము ఉంటున్న జెర్సీ ఫామ్ వచ్చేసి హోమ్ టూర్ చేస్తున్నాను అనమాట. మేము ఉండే రూము జెర్సీ ఫామ్ ఉంది. ఈ ఫామ్ టూర్ అయితే నేను ఇక్కడ చేస్తున్నాను. అందరూ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. రూమ్ దగ్గర అయితే జెర్సీ ఆవులు అయితే ఉన్నాయండి. నేను చాలా రోజుల నుంచి అయితే వీడియో తీద్దాం అనుకుంటున్నా, తీయలేకపోతున్నాను. ఈ రోజుకైతే కుదిరింది వీడియో తీయడానికైతే. ఈ ఫామ్లో జెర్సీ ఆవులు ఉన్నాయి కాబట్టి ఈ ఆవులు రోజుకి ఎన్ని లీటర్స్ పాలు అయితే ఇస్తాయో అవన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. కనిపిస్తుంది కదా, ఇగో ఇదంతా పొలాలు అనమాట. ఇగో కనిపిస్తుంది కదా, ఇదైతే శ్మశానం అండి. ఇక్కడ పక్కనే మా రూము శ్మశానం దగ్గరే. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా సొప్ప. ఈ జెర్సీ ఆవులకి మేత అనేది ఇక్కడ నుంచి కోసి మనకి మేత వేస్తారనమాట. ఇదైతేనేమో వాటర్, ఆవులకి నీళ్లు తాగడానికి ఇందులో నుంచి ట్యాప్లో నుంచి పంపిస్తారు. ఇదిగోండి చూసారు కదా. ఇదిగోండి ఇవి కనిపిస్తున్నాయన్నీ జెర్సీ ఆవులు అనమాట. చూస్తున్నారు కదా, నేను వీడియో తీస్తున్నానని పోజ్ అయితే ఇస్తుంది. కనిపిస్తుంది కదా. ఇప్పుడు వాటర్తో అయితే ఈ జెర్సీ ఆవులన్నింటినీ కూడా నీట్గా కడుగుతాడు ఈ అన్న అయితే. ఈయనది రాజస్థాన్, తెలుగు అయితే రాదు. ఇక్కడ ఏంటంటే పల్లెటూరు లాగా చేతులతో పేడెత్తేది అయితే ఉండదు. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా, దీంతో అయితే పేడంతా కూడా ఇక్కడ ఈ మ్యాట్ మీద అయితే వేస్తే కదా కిందికి అయితే లాగేసేసి ఈ మ్యాట్ కిందకి వచ్చిన తర్వాత దీంతో అయితే ఎత్తేస్తాడు. చేతులతో ఎత్తేది ఓల్డ్ కదా, పూర్వకాలంలో అట్లాగే చేతులతో ఎత్తుతారు పల్లెటూరుల్లో కూడా. ఇప్పుడు అంతా మోడల్ మారిపోయింది, అంత టెక్నాలజీ అంతా మారిపోతుంది కదా. ఇక్కడ మొత్తం అయితే 8 జెర్సీ ఆవులు ఉన్నాయి. అంటే 7 వచ్చేసి జెర్సీ ఆవులు, ఒకటి వచ్చేసి నాటా ఉంది. అన్నిటిలో కూడా నేను దాన్ని కూడా చూపిస్తాను.
జెర్సీ ఆవుల్ని నేనైతే చిన్నగా ఉన్నప్పుడు టీవీలో చూసేదాన్ని. జెర్సీ యాడ్ అయితే వచ్చేది కదా మనకి, జెర్సీ కర్డ్, అప్పుడే చూశాను ఈ జెర్సీ ఆవుల్ని. ఇలాంటి ఆవులు ఉంటాయని కూడా నాకు అసలు తెలీదు, ఇక్కడ చూసినాకే తెలిసింది జెర్సీ ఆవులు ఉన్నాయని. ఇది చూసారా వీడియోకి ఎంత స్టైల్గా పోజిస్తుందో. ఇక్కడ వీటికి పేర్లు కూడా ఉన్నాయి. రెండు పేర్లు అయితే నాకు తెలుసు, కానీ మిగతా వాటి పేర్లు అయితే నాకు తెలియదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వీటి పిల్లలు అనమాట. ఇగుండి బుడ్డ బుడ్డ పిల్లలు. అదిగోండి, ఒకటేమో జెర్సీ ఆవు పిల్ల, ఒకటేమో నాటు ఆవు పిల్ల అనమాట. రెండు దూడలు ఇవి. జెర్సీ ఆవు పాలు కూడా రేట్ ఎక్కువే ఉండవంట, తక్కువనే ఉంటాయి. మన గేదె పాలు అయితేనే రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే ఆవులకి మేత తయారు చేసేదన్నమాట. చూడండి ఈ మిషను. ఆ సొప్ప ఉంది కదా, ఇందాక చూపించాను, ఆ సొప్పనైతే తీసుకొచ్చి ఈ మిషన్లో ఇలా పెట్టేస్తారు. ఎండుగడ్డి పచ్చిగడ్డి రెండు కలిపి మిషన్లో వేస్తారు. ఆ మేత అయితే ఇదిగోండి ఇదే కనిపిస్తుంది కదా, ఇదే ఆ మేత. ఇట్లా పొడిలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేస్తుంది ఇది. ఈ కట్ చేసింది తీసుకెళ్ళి ఆవులకే వేస్తారనమాట ఆ మేతని. చూసారా ఎట్లా పొడుగు పొడుగుగా అయిపోయిందో, ఇదే అనమాట మేత. అంటే ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాడు ఇక్కడ.
ऑन करेगा?
थोड़ा स्टार्ट यहाँ पे कीजिएगा।
हाँ।
जा रहे हैं फंसाने।
అంతా పోవడానికి, అంటే ఈ టాయిలెట్ పోస్తాయి కదా, టాయిలెట్ అంతా కూడా వేస్ట్ వాటర్ అనేది పోవడానికి సైడ్ కాలువలాగా ఇచ్చేసారనమాట. ఎప్పటికప్పుడే పొద్దున సాయంత్రం రెండు పూట్ల ఈ ఆవుల్ని శుభ్రంగా నీట్గా కడుగుతాడు ఎన్న అయితే. అసలు ఎన్న పని చాలా బాగా చేస్తారు.
చూడండి, ట్యాప్ నుంచి వాటర్ వస్తున్నాయి. మార్నింగ్ 4 o'clock అయితే అలారం పెట్టుకుంటాడు. అలారం పెట్టుకొని ముందైతే పాలు పితకడం అయితే స్టార్ట్ చేస్తాడు. 6 కల్లా పాలు అయితే రెడీగా అందించేస్తాడు. తర్వాత ఈ గేదెలు ఇప్పుడు ఉన్నాయి కదా, ఆవులు గేదెలు, ఇవన్నిటిని కూడా మొత్తం నీట్గా తెల్లగా కడిగేస్తాడు. కడిగేసిన తర్వాత వాటికి మేత అనేది ప్రిపేర్ చేసి మేత వేస్తాడు. పని విషయంలో అయితే చాలా కరెక్ట్గా ఉంటాడు అసలు ఇవన్నీ అయితే. అన్నతో మాట్లాడదామంటే మాకైతేనేమో హిందీ రాదు, ఆయనకేమో తెలుగు రాదు. ఏదో వచ్చి రాని భాషలో మాట్లాడుతూ ఉంటాడు మా ఆయన అయితే. చూసారు కదా, ఇదిగో దీని పిల్ల ఇది జెర్సీ ఆవు పిల్ల అనమాట. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా వైట్ ఆవు, ఇదైతే నాటావు అనమాట. ఈ నాటావు పిల్లే ఇది అనమాట. ఈ పక్కకుంది కదా సెకండ్ది, ఇదే దాని పిల్ల. ఇక్కడ ఉన్న వాటిలోకి నాటావు ఒక్కటనమాట. ఈ నాటావు పేరు వచ్చేసి పార్వతి, ఆ పక్కనున్న దాని పేరు వచ్చేసి నంది. చూసారా వాటి పేర్లు అయితే, ఆ రెండు పేర్లు అయితేనే తెలుసు నాకు, ఈ అన్నే చెప్పిండు వాటి పేర్లు. చూసారా కదా ఈ వేస్ట్ వాటర్ అంతా కూడా, అమ్మో నంది పొడుస్తాకు వస్తుంది నన్ను. అయ్యో వేస్ట్ వాటర్ అంతా ఈ కాలువ లాంటి దాంట్లో ఆ చివరికి అయితే వెళ్ళిపోతున్నాయి. చూడండి చక్కగా ఎంత చక్కగా లైన్గా ఉన్నాయి ఆవులన్నీ. ఇదిగోండి ఈ వాటర్ అంతా కూడా, ఈ వేస్ట్ వాటర్ అంతా కూడా దీనిలో నుంచి వెళ్ళిపోతాయి. ఇదిగోండి అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడైతే బాగుంది అందులోకి అయితే వెళ్తే. ఇక్కడైతే సార్ వాళ్ళు కోళ్ళు కూడా చాలానే పెంచుతున్నాడు ఈ అన్నయ్య. ఈ ఫామ్లో మొత్తం అంతా కూడా ఈయన, ఈ రాజస్థాన్ అని ఉన్నాడు కదా, ఈయనే చూసుకుంటాడు. ఈయనకి శాలరీ అయితే మంత్లీ వచ్చి 20K అంట. చూడండి ఎంత చక్కగా కడుగుతున్నాడు అని చెప్పి ఉంచున్నాయి ఇవన్నీ. ఆయన ఎలా చెప్తే అలా ఉంటాయి ఇవి. వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు చల్లటి గాలి, అసలు మార్నింగ్ టైం అయితే వ్యూ అసలు సూపర్ ఉంటుంది. చుట్టూతా ఇల్లు ఏముండవు, మొత్తం అంతా పొలాలే, ఎటు చూసిన పొలాలే ఉంటాయి అన్నమాట. చుట్టూతా అంతా అడవి. ఈ అడవిలో అయితే ఇక్కడ ఫాము సార్ వాళ్ళు అయితే కట్టించుకున్నారు. చూసారు కదా, మొత్తం ఎటు చూసినా కూడా ఇల్లు అనేది ఉండదు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ వెళ్తేనే ఊరు అనేది వస్తుంది. పక్కగా అయితే వేరుశనగ తోట ఉంది. నేను ఆల్రెడీ అంతకుముందు షార్ట్ వీడియోలో చూపించాను వేరుశనగ తోటని. నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. చేనుగల్ల వాళ్ళు ఉన్నారు, తిడతారో ఏమో భయం వేస్తుంది చేలో వెళ్ళడానికి అయితే. వేరుశనగకాయలు అయితే పంటకు వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి కనిపిస్తుంది కదా చేను అయితే, ఇది వేరుశనగ తోట అన్నమాట. పక్కన కూలోళ్ళు పనిచేస్తున్నారు, చూసారు కదా. నాకు ఇలాంటి వాతావరణం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు మొత్తం అడవిలో ఎవరు ఉండరు, మంచిగా ఉంటుంది. చిన్న జెర్సీ ఆవు ఎంత క్యూట్గా ఉందో, మంచిగా ఫోజులు ఇస్తుంది వీడియోకి. దగ్గరికి వెళ్ళి ముట్టుకుందాం అంటే భయం. ఇక్కడంతా కూడా ఆవులకి మంచిగా బాగుంది ఫామ్ అయితే. ఇప్పుడు ఈ ఫామ్లోనే మేము ఉంటున్నాము. ఇక్కడ ఇగో ఈ రూమ్లో ఈ అన్నయ్య ఉంటాడు, వీటిని చూసుకుంటూ ఉంటాడు అనమాట. నైట్ టైం కూడా ఇక్కడే ఉంటాడు. ఇంతవరకు అయితే ఫామ్ టూర్ అయిపోయిందండి. ఇక మంచిగా చూడండి, సొప్పంత చల్లటి గాలి అయితే వేస్తుందో. ఇది కనిపించేదంతా కూడా సార్ వాళ్ళే పొలాలు. కనిపిస్తుంది కదా పక్కన శ్మశానం ఫ్రెండ్స్. ఈ శ్మశానం పక్కనే రూము. ఈ శ్మశానం పక్కన రూమ్లోనే మేము చిన్న పాపను పెట్టుకొని అయితే ఉంటున్నాం అనమాట. మేత ఆవులకి తౌడు అదేంటో అంటారు కదా, కుడితి అంటారు కదండి, ఒక రోజంతా అట్టు పెడతారే అదే ఇది. ముందే తొట్టులో ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాడు. ఇదిగోండి చూడండి, దీన్ని బకెట్లో తీసుకెళ్ళి ఇప్పుడు ఆవులకి తాపుతాడు. నేనైతే తీసుకెళ్ళి ఇగో ఆవులకైతే మేత వేస్తున్నాడు అనమాట. అవి తాగుతున్నాయి ఇగోండి. ఇదేంటో మరి నేను వీడియో తీస్తున్నా అని పద్దాకడ ఫోజులు అయితే ఇస్తుంది. అది తాగడం లేదు, నేను ఏం చేస్తున్నా అని చూస్తూనే ఉంది. నీ ఫోన్ పట్టుకుని దగ్గరికి రాగానే నా వంక చూస్తుంది.
ఇంకో పాలు తీయడం అయితే అయిపోయింది అన్నీ అయితే. ఇదిగోండి, అమ్మో, రావట్లే. అన్ని ఆవులకి ఇవే పాలు అనమాట వచ్చింది. చూడండి, ఇవి 12 లీటర్లు 11 లీటర్లు అయితే అవుతాయి. 12, 13 అయితే ఇస్తున్నాయి. కొన్ని అయితే సూడుతూ ఉన్నాయి అన్నమాట, కొన్ని పాలు ఇస్తున్నాయి. అందుకని 12, 13 వస్తున్నాయి అనమాట. మార్నింగ్ 12, ఈవినింగ్ 12 అట్లా వస్తున్నాయి అనమాట. చాలామంది అనుకుంటారు ఒక గేదె వచ్చి 50 లీటర్లు ఇస్తుంది అట్లా అనుకుంటారు. నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకునేదాన్ని. అలా అయితే ఏం కాదు, అలా ఇచ్చే గేదెలు ఆవులు అయితే ఇవి కాదండి. ఇవి రోజుకి మొత్తం మీద కలిపి మ్యాక్సిమం 20 లీటర్లు అలా వస్తాయేమో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.